యమధర్మరాజు పేరు వినడానికి, తలవడానికి అందరూ భయపడతారు. యముణ్ణి ఆహ్వానించడం అంటే మరణాన్ని ఆహ్వానించడంతో సమానమని భావిస్తారు. కానీ యముడు కూడా దేవుడే, ఆయనకి కూడా పూజలు జరుగుతాయనే విషయం తెలుసా? ఈ వీడియోలో యమధర్మరాజు గురించి తెలుసుకుందాం రండి. సృష్టి నడవడానికి ప్రధాన కారణం సూర్యభగవానుడు. ఆ సూర్యభగవానుడికి ఇద్దరు కుమారులు. అందులో ఒకరు శని, మరొకరు యముడు. శని కర్మ ఫలితాలను బట్టి శిక్షలు మరియు బహుమతులు అందిస్తాడు. అంటే శని ఒక మనిషి బ్రతికి ఉన్నప్పుడే కర్మ ఫలితాలను అందిస్తే, యముడు మాత్రం మరణం తర్వాత కర్మ ఫలితాన్ని అందిస్తాడు. దీన్నే మనం కర్మ కాన్సెప్ట్ అని నమ్ముతాం. యముడు దక్షిణానికి అధిపతి, ధర్మం తప్పనివాడు. తన మన అనే భేదభావం లేకుండా అందరికీ సమానంగా శిక్షలు విధిస్తాడు. మన ఉపనిషత్తుల్లో యమధర్మరాజుని భగవత్ స్వరూపంగా చెప్పబడింది. పిల్లలు ఒక వయసుకి వచ్చే వరకు వారికి మంచి చెడుల విచక్షణ తక్కువగా ఉంటుంది. అందుకని పెద్దలు చేసే పొరపాటుతో సమానంగా పిల్లల పొరపాట్లని చూడకూడదు. కానీ ఎంత వయసు వచ్చే వరకు ఒక పొరపాటుని క్షమించాలి? ఈ ప్రశ్నకు సమాధానం మహాభారతంలోని ఒక కథ ద్వారా మనకు చెప్పబడింది. పూర్వం మాండవ్యుడు అనే ఒక ముని ఉండేవాడు. ఆయన మహా తపస్సంపన్నుడు, వేదాలను క్షుణ్ణంగా పారాయణ చేసినవాడు, సకల పుణ్యక్షేత్రాలను దర్శించినవాడు. ఈయన ఒక ఆశ్రమంలో చెట్టు కింద శీర్షాసనంలో ఘోరమైన తపస్సుని మొదలుపెట్టాడు. ఆయన ఘోరంగా తపస్సు చేస్తున్న సమయంలో రాజుగారి కోటలో దొంగతనం జరుగుతుంది. రాజభటులు దొంగలు వెంబడించడంతో దొంగలు మాండవ్యుడి ఆశ్రమంలో దాక్కుంటారు. అది గమనించిన రాజభటులు అక్కడే తపస్సులో ఉన్న మాండవ్యుణ్ణి దొంగల గురించి అడిగారు. ఆయన తపస్సులో ఉన్నందువల్ల వాళ్ళ ప్రశ్నలకి సమాధానం చెప్పలేకపోయాడు. రాజభటులకు ఆయన కూడా దొంగనే అనే అనుమానం వచ్చి రాజుగారి దగ్గరకు తీసుకెళ్లారు. రాజు మాండవ్యుడికి శూలదండన విధించారు. శూలదండన అంటే మాండవ్యుడి గొంతులో శూలం గుచ్చి అలాగే వదిలేస్తారన్నమాట. తన గొంతులో శూలం గుచ్చినా కూడా ఆయన తపస్సు ఆపలేదు. చలనం లేకుండా తపస్సులో నిమగ్నమైపోయారు ఆయన. శూలం గుచ్చినా కూడా చనిపోకపోవడం, ఆయన్ని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో ఋషులు రావడం చూసి రాజుగారికి ఆయన నిజంగానే మహానీయుడు అని నమ్మకం కలిగింది. వెంటనే రాజు ఆయన దగ్గరకు వెళ్ళి క్షమించమని కోరాడు. కానీ శూలాన్ని బయటికి తీసే సమయంలో శూలం యొక్క చివరి భాగం గొంతులోనే ఉండిపోయింది. కొన్నాళ్ల తర్వాత మాండవ్యుడు యమధర్మరాజుని కలిశాడు. యమధర్మరాజా, చేయని తప్పుకు నేను శిక్షను అనుభవించాను. నేను చేసిన పాపమేమిటి అని ప్రశ్నించాడు మాండవ్యుడు.
అప్పుడు యముడు, ఓ మహర్షి, మీరు చిన్నతనంలో తూనీగల రెక్కలకి ముళ్ళు గుచ్చి ఆనందించేవారు. ఆ తప్పుకి ప్రతిఫలంగా శూలదండనను అనుభవించారు అని సమాధానమిస్తాడు యముడు. అది విన్న మాండవ్యుడు కోపంతో, ఓ యమధర్మరాజా, చిన్నపిల్లలకు మంచి చెడు విచక్షణ ఉండదని మీకు తెలియదా? అలాంటి వారికి కఠోరమైన శిక్షలు విధించడం ఎంతవరకు సమంజసం? ఇక మీదట పద్నాలుగేళ్లలోపు పిల్లలు తప్పు చేస్తే దాన్ని పెద్ద మనసుతో క్షమించాల్సిందే. అలా కాదని కఠినమైన శిక్షలు విధిస్తే ఆ పాపం వారికే చుట్టుకుంటుంది. నేను తెలిసి తెలియని వయసులో చేసిన తప్పుకి ఇంత కఠినమైన శిక్ష విధించినందుకు నీవు మానవ జన్మ ఎత్తుతావు అని యమధర్మరాజుని శపించాడు మాండవ్యుడు. దానికి ప్రతిఫలంగా యమధర్మరాజు మహాభారతంలో విదురుడిలా జన్మించాడు. యమధర్మరాజుకి ధర్మపురిలో ఒక ఆలయం ఉంది. ఇక్కడ ఈయనకి ప్రత్యేక పూజలను నిర్వహిస్తారు. ముఖ్యంగా యమద్వితీయ రోజు చాలా గొప్పగా పూజలు జరుగుతాయి. ఇంతకీ యమద్వితీయ అంటే ఏంటో తెలుసా? ప్రతి సంవత్సరం దీపావళి తరువాత రెండవ రోజున యమద్వితీయని జరుపుకుంటారు. ఆ రోజున యముడు తమ సోదరి అయిన యమునాదేవి ఇంటికి వచ్చి భోజనం చేస్తాడట. కాబట్టి ఆ రోజున ఎవరైతే తమ తోబుట్టువుల చేతి వంట భుజిస్తారో వారికి నరక బాధలు ఉండవని యముడు ఆశీర్వదిస్తాడట. అలా చేస్తే అకాల మరణం సంభవించదు. అందుకే దీపావళి నుంచి రెండవ రోజు అక్కా చెల్లెళ్ళు తమ సోదరులని భోజనానికి పిలుస్తారు. ఆ రోజున ఈ ఆలయానికి వచ్చి దీపం వెలిగిస్తే జీవితంలోని అడ్డంకులు తొలగిపోతాయని అంటారు. ఇలా ప్రాణాలను హరిస్తాడని భయపడే యమధర్మరాజుకి ఎంతో భక్తితో ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. మార్కండేయుడు శివుడికి అపారమైన భక్తుడు. శివుడు మార్కండేయుడికి పదహారు సంవత్సరాల ఆయువు మాత్రమే ప్రసాదిస్తాడు. అయితే మార్కండేయుడికి ఊహ తెలిసినప్పటి నుంచి శివుడి ఆరాధనలోనే తన కాలమంతా గడిపేవాడు. అలా ఒకనాడు పదహారవ పుట్టినరోజుకి బ్రహ్మదేవుడి వద్దకు, అలాగే వశిష్ఠుడు, విశ్వామిత్రుల వంటి గొప్ప గొప్ప మహర్షుల వద్దకు ఆశీర్వాదం కోసం వెళ్ళగా వాళ్ళు పదహారేళ్ల ఆయువు మాత్రమే ఉన్న మార్కండేయుడిని పొరపాటుగా దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదిస్తారు. వెంటనే అది గ్రహించి ఏమి చేయాలో తోచక ఆయనను గోమతి నది ఒడ్డున శివుడి విగ్రహం స్థాపించి శివారాధన చేయమని బ్రహ్మదేవుడు చెప్తాడు. అలా మార్కండేయుడు బ్రహ్మదేవుడు చెప్పినట్టుగా చేస్తాడు. మార్కండేయుడి మరణం ఆసన్నమవుతుంది. యమధర్మరాజు ఆయనను తీసుకెళ్లడానికి వస్తాడు. కానీ మార్కండేయుడు శివుడి సన్నిధిలో ఉండడం వల్ల యమపాశం ఆ ప్రదేశానికి రాలేకపోతుంది.
యముడు మార్కండేయుణ్ణి తీసుకెళ్లడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాడు. కానీ మార్కండేయుడు పట్టుకున్న శివలింగాన్ని వదలకుండా శివుణ్ణి ప్రార్థిస్తూనే ఉంటాడు. అలా ప్రార్థించగా ఆ శివలింగంలో నుంచి శివుడు ప్రత్యక్షమై మార్కండేయుడికి దీర్ఘాయువు ప్రసాదిస్తాడు. అందుకే మార్కండేయుడికి మరణం ఉండదు. ఈ కథ కఠోపనిషత్తులో మనకు కనిపిస్తుంది. పూర్వం వాజశ్రవసుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన మహాజ్ఞాని. ఒకసారి ఆయన విశ్వజిత్ అనే యాగాన్ని ప్రారంభించాడు. అందులో భాగంగానే దానం చేయడానికి సిద్ధమయ్యాడు. ఆరోగ్యంగా ఉన్న గోవులను తన దగ్గరే ఉంచుకొని బలహీనంగా ఉన్న గోవులను దానం చేయసాగాడు. తండ్రి చేసే దానం చూసి నచికేతునికి బాధ కలిగింది. దానం చేస్తే అది అవతల వాడికి ఉపయోగపడేలా ఉండాలి కానీ మనకి పనికిరానివి వదిలించుకునేలా ఉండకూడదు కదా అని అనుకున్నాడు నచికేతుడు. తండ్రి దగ్గరకు వెళ్ళి, ఇలా నీకు అవసరం లేనివి అన్నీ దానం చేస్తున్నావు కదా, మరి నన్నెవరికి దానం చేస్తావు అని అడిగాడు నచికేతుడు. విసుగెత్తిపోయిన తండ్రి, నిన్ను ఆ యమునికి దానం చేస్తున్నాను పో అని చెప్పాడు. ఆ మాట వినగానే నచికేతుడు ఆశ్చర్యపోతాడు. తండ్రి పొరపాటున అన్నా అని చెప్పినా కూడా నచికేతుడు వినకుండా యమధర్మరాజుకి తనని తాను అర్పించుకోవడానికి బయలుదేరసాగాడు నచికేతుడు. నిద్రాహారాలు మానుకొని యముడి దర్శనం కోసం వేచి చూస్తున్న పిల్లవాణ్ణి చూసి జాలివేసి యముడు ఏం కావాలి నీకు, ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. నచికేతుడు జరిగిందంతా చెప్పి తనని దానంగా స్వీకరించమని అడుగుతాడు. దానికి యముడు, నీ ఆయువు తీరకముందే నిన్ను దానం తీసుకోవడం భావ్యం కాదు. కానీ నువ్వు మూడు రోజుల పాటు నిద్రాహారాలు మాని నా కోసం వేచి ఉన్నావు కనుక నీకు మూడు వరాలు ఇస్తాను కోరుకో అని అన్నాడు యముడు. దానికి నచికేతుడు మొదటి వరంగా, నీవు నన్ను దానం స్వీకరించలేదు కాబట్టి నా తండ్రి నన్ను కోపగించుకోకుండా నన్ను స్వీకరించేలా చూడమని కోరుతాడు. రెండవ వరంగా ఎవరైనా స్వర్గాన్ని చేరుకునేలా ఒక యాగాన్ని అనుగ్రహించమని కోరుతాడు. ఇక్కడ స్వర్గం అంటే భయం లేకుండా ఏ ఆపదనైనా ఎదుర్కొనే శక్తి అని అర్థం. దానికి యముడు నచికేత యాగం అనే పేరుతో యజ్ఞాన్ని ఉపదేశిస్తాడు. మూడవ కోరికగా చనిపోయిన తర్వాత మనిషి ఏమవుతాడు, మరణ రహస్యం గురించి చెప్పమని అడుగుతాడు. దానికి యముడు నిరాకరించిన నచికేతుడు పట్టు వదలకుండా మరణ రహస్యాన్ని చెప్పమని కోరుతాడు. నచికేతుడు చిన్నపిల్లవాడైనా తన పట్టుదల చూసి యముడికి ముచ్చట వేసింది. యముడు నచికేతునికి ఆత్మతత్వం బోధిస్తాడు. ఈ ఆత్మజ్ఞానం గురించి యముడికి నచికేతుడికి జరిగిన సంభాషణే కఠోపనిషత్తులో ఉంది. దీనినే యమగీత అని అంటారు.
సావిత్రి మహాపతివ్రత. ఈమె గురించి మనందరికీ తెలుసు. ఈవిడ యమధర్మరాజుతో పోరాడి తన భర్తను ఎలా కాపాడుకుందో, యముడు తన ధర్మాన్ని ఎలా నిలబెట్టుకున్నాడో ఇప్పుడు తెలుసుకుందాం. సావిత్రి భర్త పేరు చిత్రాశ్వుడు. ఈయన ఎప్పుడూ సత్యమే పలుకుతాడు కాబట్టి ఈయనను సత్యవంతుడు అని కూడా అంటారు. సత్యవంతునికి అకాల మరణం దోషం ఉంటుంది. అంటే ఆయుష్ తీరకుండానే మరణిస్తారన్నమాట. కొంతకాలం తర్వాత సత్యవంతుని మరణం దగ్గర పడుతుంది. చివరి రోజున సత్యవంతుడు అనారోగ్యంతో అల్లాడిపోతాడు. భర్త మరణం దగ్గర పడిందని తెలుసుకున్న సావిత్రి భర్తను తన ఒళ్ళో పడుకోబెట్టుకుంటుంది. తన ప్రాణాన్ని తీసుకెళ్లడానికి యముడు వస్తాడు. అప్పుడు సావిత్రి ఎవరు నువ్వు అని ప్రశ్నిస్తుంది. యముడు ఆశ్చర్యపోతాడు. నేను ఎవరికీ కనబడను, అలాంటిది ఈమెకెలా కనిపించాను అంటూ ఆలోచిస్తాడు. ఆమె మహాపతివ్రత అని తెలుసుకుంటాడు యముడు. యముడు సత్యవంతుని ప్రాణం తీసుకుని వెళ్ళిపోతాడు. ఇది చూసిన సావిత్రీదేవి యముడి వెంటనే ఏడ్చుకుంటూ వెళ్తుంది. ఎందుకు నా వెంట వస్తున్నావు అని యముడు అడిగితే, నా భర్త వెంట నడవడమే నా ధర్మం అని అంటుంది. ఆమె భక్తికి పట్టుదలకు మెచ్చిన యముడు, నీ భర్త ప్రాణం తప్ప ఏ వరం కావాలన్నా కోరుకో, నెరవేరుస్తాను అని అంటాడు. అప్పుడు సావిత్రి గుడ్డివారైన అత్తామామలకు కళ్ళు రావాలని కోరుకుంటుంది. ఆమె కోరినట్లుగానే యముడు వాళ్ళ అత్తామామలకు కళ్ళు ప్రసాదిస్తాడు. అయినా కూడా మళ్ళీ యముడి వెంటనే వెళ్తుంది సావిత్రిదేవి. ఎంత దూరమైనా అలాగే ఆగకుండా వెంబడిస్తూనే ఉంటుంది. ఆమె పాతివ్రత్యాన్ని మెచ్చిన యముడు ఏం వరం కావాలో కోరుకో అని అంటాడు. కానీ నీ భర్త ప్రాణం తప్ప అని అనడం మాత్రం మర్చిపోతాడు. వెంటనే సావిత్రి తన భర్త ప్రాణం కావాలని కోరుకుంటుంది. యముడు మాట ఇచ్చినట్లుగానే తన భర్తను బ్రతికించి వెళ్ళిపోతాడు. ఇలా సావిత్రి తన భర్త ప్రాణాన్ని, యముడు తను ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాడు. యమధర్మరాజు న్యాయాన్ని ధర్మాన్ని తప్పనివాడు, ధర్మ పరిరక్షకుడు. మన మానవులకు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఎలాగో ఈ సృష్టి మొత్తానికి యముడు చీఫ్ జస్టిస్ అన్నమాట. మంచి వాళ్ళకి, తప్పు చేయని వాళ్ళకి దేవుడిలాగా కనిపిస్తే, తప్పులు పాపాలు చేసే వాళ్ళకి భయంకరమైన కాల యముడిలా కనిపిస్తాడు. మరో ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్తో వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.